జై శ్రీకృష్ణ. పదకొండో శ్లోకం. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. అంటే ఓ అర్జున, ఈ సృష్టి ప్రారంభ కాలంలో బ్రహ్మదేవుడు మానవులకు దేవతలకు కలిపి ఇలా బోధించాడు. ఓ మానవులారా, మీరు విహిత కర్మాచరణ చేయండి. దానివల్ల దేవతలకు పుష్టి కలుగుతుంది. అందువల్ల దేవతలు మీ పట్ల ప్రసన్నంగా ఉంటారు. వాళ్ళు ప్రసన్నులైతే సకాల వర్షాలు పడి మీకు మరింత అభివృద్ధి కలుగుతుంది. ఓ దేవతలారా, ఓ మానవులారా, మీరిద్దరూ ఈ రకంగా పరస్పరము ఉపకారం చేసుకుంటూ ఇద్దరూ కూడా ఇంకా ఉత్తమమైన శుభాలను పొందండి అని ఈ శ్లోక భావము. ఇక్కడ దేవతలు అంటే ప్రకృతి శక్తులను నిర్వహించి ఫలితాలను సాధించే జీవులే దేవతలు. వారు కూడా ఒక రకమైన జీవులే. ఆ శక్తులు ఏంటి అంటే, ఉదాహరణకి ఒక సంగీతం అనేది ఒక ప్రకృతి సిద్ధమైన శక్తి. దాన్ని సాధించి తన ఇష్టం కోర మేరకు దాన్ని వినియోగించుకునేవాడే సంగీతకారుడు అనబడే జీవి. అలాగే కవిత్వం అనేది ఒక శక్తి, దాన్ని నిర్వహించే జీవి పేరే కవి. ప్రజా పరిపాలన ఒక శక్తి, దాన్ని సమర్థవంతంగా నిర్వహించేవాడే రాజు. ఇలాగే విశాలమైన సృష్టి ప్రక్రియలను అంటే ఖగోళ పదార్థాల సృష్టిని, వాటి పరిభ్రమణ విధానాలను, వాటి చుట్టూతా ఉండే వాతావరణాల పరిరక్షణను, ఆయా గోళాల్లో ఉండే విభిన్న జీవజాతుల యొక్క జీవన విధానాలను నిర్వహించే ప్రబలమైన శక్తులు ఏవైతే ఉంటాయో వాటిల్లో ఒక్కొక్క శక్తిని ఒక్కొక్క జీవి స్వాధీనం చేసుకొని తన సంకల్పానుసారంగా తన మేధాబలానుగుణంగా నిర్వహిస్తూ ఉంటారు. అలాంటి జీవులనే దేవతలు అంటారు. ఉదాహరణకు వాయు సంచారాలకు అధిష్టాన దేవత వాయువు, శీతోష్ణ శక్తులకు దేవత అగ్ని, మేఘ సంచారాలకు వర్షపాతాలకు అధిష్టానమైన దేవత ఇంద్రుడు. ఇలా ప్రధాన దేవతలు మొత్తం ముప్పై మూడు మంది ఉంటారు. వీరిలో ఉపశాఖలు కలుపుకుంటే వీరు అనేక రెట్లుగా పెరుగుతారు. వీరంతా కూడా బ్రహ్మదేవుడి యొక్క ఆధీనంలో ఉన్న ఉండి నడిచే జీవులే. వారికి కూడా శరీరాలు, కోరికలు ఇలాంటివి ఉంటాయి. కాకపోతే వారి శరీరాలు మానవుల శరీరాలలాగా స్థూల పంచభూతమైన నిర్మితమైనవి కావు. పంచభూతాలలో సూక్ష్మభూతాలు కూడా ఉంటాయి కదా. ఆ సూక్ష్మభూతాలలో సూక్ష్మ తేజస్సు ప్రధానమైన దినుసుగా వారి శరీరాల నిర్మాణం జరుగుతుంది. వారు మన చుట్టూ ఉన్న బ్రహ్మాండంలోని గోళాలన్నింటినీ నిర్వహించాల్సి ఉంటుంది. కాబట్టి వారి నివాస స్థానం ఈ బ్రహ్మాండానికంటే వెలుపల ఉంటుంది. దాన్నే దేవలోకమని, స్వర్గలోకమని పిలుస్తూ ఉంటారు. రాజుగారికి రాజభవనం అంటూ ఒకటి ఉన్నా కూడా ఆయన ప్రభావం రాజ్యమంతా విస్తరించి ఉన్నట్లుగా దేవతల యొక్క ప్రభావం బ్రహ్మాండమంతా విస్తరించి ఉంటుంది. అది అలా విస్తరించి ఉండటం వల్లనే ఆ దేవతలు ఆయా లోకాల జీవుల విధానాలను, జీవనాలను నిర్వహించగలుగుతూ ఉంటారు. వారి నిర్వహణలో మానవలోక జీవుల యొక్క జీవన ప్రక్రియల నిర్వహణ గురించి స్వామి ఈ శ్లోకంలో మనకి వివరిస్తున్నారు.
భూలోకంలో నివసించే మానవుడు తన చర్యల ద్వారా తన చుట్టూతా ఉన్న ఈ విశాల ప్రకృతిని సరిగా రక్షించుకోగలిగితే, అంటే దానిలో ఉండే వివిధమైన అంశాలలో ఉన్న సమతౌల్యాన్ని గనక కాపాడుకోగలిగితే మానవ జీవితం మరింత సుఖంగా ఉంటుంది. అది ఈ విజ్ఞాన శాస్త్రం కూడా అలాగే గుర్తించింది, చెప్తోంది. మానవులు తమ స్వీయ రక్షణ కోసం, పరిపాలనా సౌకర్యం కోసం ఏర్పరచుకున్నటువంటి ఈ రాజ్య వ్యవస్థ క్రమక్రమంగా పరస్పరమైనటువంటి వివాదాలకు, స్పర్ధలకు దారితీసింది. వాటి వల్ల వివిధ రాజ్యాలు తమ దేశాలలో, తమ రాజ్యాలలో అభివృద్ధి చెందిన విజ్ఞానాన్ని ఇతర రాజ్యాల వినాశానికి వినియోగించాయి. అంటే మానవులు స్వార్థానికి బానిసలై తమ యొక్క విద్యుక్త ధర్మమైనటువంటి పరస్పర ప్రేమను, మానవతా దృష్టిని వదిలేసి దానికి వ్యతిరేకమైనటువంటి మానన మారణ హోమాలకు ఉపక్రమిస్తున్నారు. అంటే వారు తమ విహిత కర్మలను పరిత్యజించి నిషిద్ధ కర్మలను చేస్తున్నారు. మానవుడు తన చుట్టూతా ఉన్న శక్తులను ఒక జడ పదార్థాలుగా చూస్తున్నాడే తప్ప వాటిని నిర్వహించే జీవజాతులు ఉన్నాయని గుర్తించడం లేదు. అలాగే ప్రకృతి శక్తుల యొక్క బలం దేవతల ఆధీనంలో ఉంది. ఆ విషయాన్ని మర్చిపోవటం వల్ల భూమి చుట్టూతా ఉన్న శక్తి పరంపరల యొక్క నిర్వహణ సమతుల్యతతో కొనసాగటం లేదు. ఈ సమతౌల్యం యొక్క పునరుద్ధరణ జరగాలి అంటే మానవుడు ఆ దేవతలను ఆరాధించడం ప్రారంభించాలి. అంటే వారిని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేయాలి. బ్రహ్మదేవుడు అదే ఉపాయాన్ని చెప్తున్నాడు. ఆ దేవతలు కూడా జీవులే. మీరు చేసే పనులు విద్యుక్త విధానంలో ఉంటే ఆ పనులని ఆ పనులే కూడా దేవతలు అనబడే జీవులకు ఆహారంగా వెళ్తాయి. వారికి ఆహారం లభిస్తే వారు మీ పట్ల ప్రసన్నంగా ఉంటారు. వారు ప్రసన్నులైతే మీ చుట్టూతా ఉన్న ప్రకృతి శక్తులు వాటంతటా అవే సమతౌల్యంలోకి వస్తాయి అని. ఈ విద్యుక్తమైన పనులనే స్వామి యజ్ఞాలు అని పిలిచాడు. కాగా ఈ యజ్ఞాల వల్ల దేవతలకు తృప్తి కలుగుతోంది. వారి తృప్తి వల్ల మానవులకు ప్రకృతి సమతౌల్యం సిద్ధించి దాని ద్వారా సకాల వర్షాలు, భూగోళ ఉష్ణోగ్రత యొక్క పరిరక్షణ వంటి ఉపకారాలు సిద్ధిస్తాయి. వీటి వల్ల మానవులకు అన్ని రకాల అభివృద్ధి లభిస్తుంది. ఈ విధంగా మానవ జాతి, దేవజాతి అనేవి పరస్పర సాపేక్షమైన జీవజాతులు. ఈ సత్యాన్ని బ్రహ్మదేవుడు రెండు జాతులకు బోధిస్తున్నాడు. ఇంకా దేవతలు మానవులను శక్తుల ద్వారా రక్షించరు, మనస్తరంగాల ద్వారా మాత్రమే రక్షిస్తారు. అందుకనే దేవతలను ప్రసన్నం చేసుకోమని బ్రహ్మదేవుడు మానవులకు ఉపదేశం చేశాడు. దేవతలు మానవలోకానికి అతీతులు కాబట్టి మానవలోకంలోని పదార్థాలు వారికి ఉపయోగపడే అవకాశమే లేదు. అందుకే బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభంలోనే ఒక వ్యవస్థను ఏర్పాటు చేశాడు. మానవుల యొక్క విహిత కర్మాచరణ వల్ల ఉన్నటు జన్మించినటువంటి పుణ్యమే దేవతలకు ఆహారం. మానవుల సత్కర్మాచరణ ఎంత పెరిగితే దేవతలకు అంత సమృద్ధిగా ఆహారం లభిస్తుంది. దానివల్ల వారు పుష్టిగా, తృప్తిగా ఉండి పవిత్రమైనటువంటి మానసిక తరంగాలు మానవులకు ఇతోధికంగా వారు సంక్రమించేలా చేస్తారు. మానవుల మనస్సులు పవిత్రమైన కొద్దీ వారు ఆచరించే కర్మలు కూడా మరింత శాస్త్రబద్ధంగా ఉంటాయి. ఆ శాస్త్రోక్త కర్మల వల్ల దేవతల బలం మరింత పెరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మానవులు, దేవతలు అన్యోన్యంగా ఉండి పరస్పరం సహకరించుకుంటూ ఉంటారు. ఇదే బ్రహ్మదేవుడు ఏర్పాటు చేసిన వ్యవస్థ. జై శ్రీకృష్ణ.